Q9 news స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలో పాలెం రహదారి నుండి ర్యాలీగా బయలుదేరి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ జి సత్యనారాయణకు బీడీ కార్మికుల వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో CPIML ప్రజాపంథా ఎం ముత్తెన్న, రాష్ట్ర నాయకులు ఎం సత్యక్క, జిల్లా నాయకురాలు వి ఆనంద్, సారా సురేష్, జిల్లా అధ్యక్షులు జి కిషన్, జిల్లా ప్రధాన కార్యదర్శి బి అశోక్, జిల్లా నాయకులు జి జమున బీడీ కార్మికుల మద్దతుగా వారు మాట్లాడుతూ గత ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు బీడీ కార్మికులందరికీ ఆంక్షలు లేకుండా 4016 రూపాయల జీవనభృతి ఇవ్వాలని, అర్హులైన పేద ప్రజలందరికీ రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు ఉన్నవారందరికీ ఇంటి నిర్మాణం కొరకు కేంద్రం 5 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు నిర్మించి ఇవ్వాలని, చదువుకున్న నిరుద్యోగులందరికీ నెలకు 10,000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇవ్వాలని, తక్షణమే బీడీ కార్మికులకు 4016 రూపాయల జీవనభృతి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీడీ కార్మికులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా కొద్దిగా ఆగురే.
చాలా మందికి పిఎఫ్ ఉన్న వాళ్ళకే ఇస్తుంది. పిఎఫ్ లేకుండా వడ్డీకి చేస్తున్న వాళ్ళకు కూడా పిఎఫ్ నెంబర్ ఇస్తారు. కాబట్టి ఎలాంటి ఆంక్షలు లేకుండా అందరికీ 4016 రూపాయల జీవన భృతి ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఇప్పుడు ఇస్తామని చెప్పి ఇప్పుడు 8 నెలలు అవుతుంది హామీ ఇచ్చి, ఇప్పటిదాకా ఇవ్వట్లేదు. ఆ 2016 ఇస్తుండ్రు. ఇప్పుడు వెంటనే 4016 రూపాయలు ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండ్. బీడీ కార్మికులకు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు, ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవటానికి, నిర్మాణం చేసుకోవటానికి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలని, రుణమాఫీ, ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్నీ ఉన్నాయి. 200 యూనిట్ల కరెంటు మాఫీ అవుతుంది, చాలా మందికి అవుతుంది. 500 సిలిండర్ అదే వస్తలేదు. అందుకోసం వీటన్నిటి కూడా ప్రభుత్వం
లేకుండా 4016 రూపాయల జీవన వృత్తి, 4016 రూపాయల జీవన వృత్తి.
CPIML ప్రజాపందా, CPIML ప్రజాపందా. బీడీ కార్మికులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు వెంటనే, బీడీ కార్మికులందరికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు వెంటనే. బీడీ పోరాటం.
కార్మికులందరికీ కూడా 1000 రూపాయల పెన్షన్ ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన చేసి మళ్లీ పెన్షన్ కావాలంటే ఇచ్చిన వాళ్ళకే 2 సార్లు ఆ ప్రభుత్వం ఇచ్చి మిగతా వాళ్లకు ఇవ్వకుండా చేసింది. 2014 నుండి ఆంక్షలు విధించిన ఆ ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా కార్మికుల గురించి కూడా ఏ మాత్రం కూడా స్పందించడం లేదు. విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఆ ప్రభుత్వం కూడా మేము ప్రతి ఒక్క బీడీ కార్మికురాలకు 4016 రూపాయల పెన్షన్ ప్రతి కార్మికురాలకు ఇస్తామని చెప్పిన ప్రభుత్వము ఇవ్వకుండా 8 నెలలు దాటినా ఇంతవరకు కార్మికుల గురించి ఏ మాత్రం కూడా మాట్లాడలేకపోతుంది. రైతులకు రుణమాఫీ చేసిన రైతుల విషయంలో నేను పొరపాటు చేయడం లేదు, మాట్లాడడం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎట్లా చేశారో ఈ ప్రభుత్వం బీడీ కార్మికులకు కూడా ఆంక్షలు లేకుండానే 2 రోజులు నడుస్తున్న కార్ఖానలు వారానికి 2 రోజులు ఆకు కొంటున్నారు, తంబాకు కొంటున్నారు, దారం కొంటున్నారు. బీడీ ఉత్పత్తి మొత్తం పడిపోయే పరిస్థితి వచ్చింది కనుక కార్మికులందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి ఏదైతే హామీలు ఇచ్చాడో హామీల ప్రకారము నెరవేర్చాలని చెప్పేసి ప్రతి బీడీ కార్మికురాలకు పిఎఫ్ ఉన్నా లేకున్నా ఇవాళ ఒంటరి మహిళ కావచ్చు, వితంతు కావచ్చు, వాళ్ళందరూ కూడా కార్మికులుగా పనిచేస్తున్నారు. కార్ఖానలన్నీ పడిపోతున్నాయి, నడవడం లేదు. అట్లాగే రేషన్ కార్డు లేవు, రేషన్ కార్డు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకవేళ ఈ ఉద్యమాలలో ఏ మాత్రం కూడా కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ ముఖ్యమంత్రి స్పందించకపోతే నిజామాబాద్ ముట్టడిస్తామని చెప్పేసి చెప్తున్నాం. అంతేకాదు రేవంత్ హైదరాబాద్ కూడా లక్షలాది మంది బీడీ కార్మికులని అక్కడ తీసుకుపోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే అయ్యా మీరు ఇది గమనంలో ఉంచుకొని మీ మనసులో ఉంచుకొని ఖచ్చితంగా మా బీడీ కార్మికులకు అందరికీ కూడా ఆంక్షలు లేకుండా 4016 రూపాయల పెన్షన్ అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి. ఇప్పుడు దేవరామన్న మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాను.
ప్రియమైన మీడియా మిత్రులకు నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ రాకంటే ముందు మొట్టమొదలు బీడీ కార్మికులకు పని లేదు కాబట్టి మేము అధికారంలోకి వస్తే 1000 రూపాయల బీడీ కార్మికులకు జీవన భృతి ఇస్తామని మొట్టమొదటిసారి మోర్తాడ్ బహిరంగ సభలో కేసీఆర్ ప్రకటించి వెనక్కి పోయిండు. ఆ తర్వాత మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా బీడీ కార్మికులందరూ రోడ్డెక్కిన తర్వాత దాదాపు నిజామాబాద్లో 50,000 మంది కార్మికులతో ర్యాలీ చేస్తే అదే రోజు సాయంత్రం వచ్చే ఏప్రిల్ నుంచి మేము జీవన భృతిని అమలు చేస్తామని చెప్పి 1016 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దాన్ని 2016 చేశారు. అదేవిధంగా అనేక ఆంక్షలు పెడుతున్నారు. ఇప్పుడు బీడీ కార్మికులకు పిఎఫ్ నంబర్లు కొత్తవి పెట్టేటటువంటి పరిస్థితి లేదు. మెజార్టీ బీడీ కార్మికులు వర్దిలోనే బీడీలు చేస్తున్నారు. కానీ వర్దీలో బీడీలు చేసే వాళ్ళకి ఎవరు కూడా ఈ జీవన భృతి ఇస్తలేరు. కాబట్టి ఇచ్చే జీవన భృతి ఏదైతే మీరు 4016 ఇస్తామని చెప్పారో దాన్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా, ఎలాంటి పిఎఫ్ కార్డు లేకుండా వర్తీ చేస్తున్న కార్మికులు కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకంటే ముందు 6 గ్యారంటీలను ఇచ్చి జనాన్ని మభ్యపెట్టి ఓట్లు వేసుకొని గెలిచిన తర్వాత 6 గ్యారంటీలు ఇప్పటిదాకా అమలు కావట్లేదు. 500కే సిలిండర్ ఇస్తామన్నారు. సగం కంటే ఎక్కువ మందికి 500 రూపాయలకు ఈ సిలిండర్లు వస్తలేవు. అదేవిధంగా 200 యూనిట్ల కరెంట్ అన్నారు. ఆ కరెంటు కూడా అందరికి వస్తలేవు. దానికి కూడా అనేక కొర్రీలు పెట్టేసిండ్రు. అదేవిధంగా అందరికి రుణమాఫీ చేస్తామన్నారు. రేషన్ కార్డు లేకపోతే రుణమాఫీ రాదని చెప్పి ఇప్పుడు ఇదే రెవెన్యూ అధికారులు చెప్తున్నారు. ఇట్లా ప్రతి అంశాన్ని కొర్రీలు పెట్టుకుంటూ వాళ్ళు అమలు చేస్తున్నారు. ఈ కొర్రీల సిస్టమ్ తీసేసి అర్హులైనటువంటి పేదలందరికీ వీటిని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. 2 లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామన్నారు. ఇప్పటి వరకు 25% రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. రైతులందరూ వచ్చి ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళని పట్టించుకున్నటువంటి నాదుడే లేడు. ఒక ఫోన్ నంబర్ ఇచ్చిండ్రు, మీకు రాకపోతే దీనికి ఫోన్ చేయండి అని చెప్పి ఎన్నిసార్లు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.